ఫ్రెండ్స్, మనమైతే కబోర్డ్లు చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈ పెద్ద చిన్న డోర్లు. ఇది ఒక బెడ్రూమ్, దీంట్లో ఒక రన్నర్లు, రెండు పెద్ద డోర్లు, ఒకటి బాక్స్, మొత్తం డెక్లాం సన్ గ్లాస్ పని. ఈ కిచెన్ పైన డోర్లు మొత్తం రీఫర్లకు కూడా సన్ గ్లాస్ అంటించినాం. అలాగే కొద్ది ముందుకు వెళ్తే కింద ఇక్కడ టీవీ పాయింట్ హాల్, పెద్ద హాల్ టీవీ పాయింట్ ఒకటి ఇక్కడ. ఇక్కడ ఒకటి ఆర్చి రావాలంట. ఇక్కడ సేమ్ బెడ్రూమ్, దీంట్లో ఈ రన్నర్లు, ఈ చిన్న డోర్, పెద్ద డోర్లు, ఇవి మొత్తం చిన్న డోర్లు పైన. ఇక్కడ ఒకటి బాక్స్, ఈ బాత్రూమ్ డోర్లు చూడండి ఫ్రెండ్స్. మొత్తం కిటికీ రెక్కలు, అద్దాలు రావాలంట. దారబందరం ఇది. ఇక్కడ బాక్సులు, బాక్సులకు కూడా సన్ గ్లాస్ అంటియాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ మొత్తం ఇక్కడ ఈ డోర్లు. మళ్ళీ ఈడ ఈడ సెంటర్లో అద్దాలు రావాలా. బాత్రూమ్ డోరు, బాక్స్ చూడండి ఫ్రెండ్స్. సరే బాయ్. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్, ప్లీజ్.